నమస్కారం, raitu ranjani ఛానల్కి స్వాగతం. వరి చిరుధాన్యాలు పండించే రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన ధాన్యాలను ఆయన కాడికి అమ్మేసుకుంటే మిగిలేది అరకొర లాభాలు లేదా నికర నష్టాలే. అవే ధాన్యాలను కొని మర పట్టించి అమ్ముకునే వ్యాపారులు బాగుపడతారు. రైతే ఈ పని కూడా చేసుకుంటే నికరంగా లాభాలు పొందడానికి కూడా అవకాశం ఉందని రుజువు కూడా మనం చేయవచ్చు. అయితే మన దేశంలో వ్యవసాయం చేసే వారిలో ఎనభై నుంచి తొంభై శాతం మంది చిన్న సన్నకారు రైతులు లేదా కౌలు రైతులే ఉన్నారు. ధాన్యాలను పండించి అలానే అమ్మేసుకోవడం వల్ల రావాల్సినంత ఆదాయం రావడం లేదు. ఇటువంటి రైతుల నికర ఆదాయం పెరగాలంటే ధాన్యాన్ని బియ్యంగా మార్చి అమ్మాలి. పెద్ద రైస్ మిల్లులు చాలా దూరంలో ఉంటాయి, రవాణా ఖర్చు ఎక్కువ అవుతుంది కాబట్టి అంత లాభదాయకం కాదు. వారికి కావాల్సింది చిన్న రైస్ మిల్లు. ఇక మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే చిన్న మిల్లులు కావాలి. విద్యుత్ కట్ ఎక్కువగా ఉంటుంది ఆ ప్రాంతాల్లో. అందుకే వారికి కావాల్సింది సౌర విద్యుత్తో నడిచే చిన్న మధ్య తరహా రైస్ మిల్లు. అయితే చిన్న సన్నకారు రైతుల ఆదాయం పెంచడానికి ఇదొక్కటే మార్గమని సరిగ్గా గుర్తించిన బెంగళూరుకు చెందిన సెమా ఆల్టో అనే వ్యాపార సంస్థ సౌర విద్యుత్తో నడిచే చిన్న రైసు మిల్లును, ఇతర అనుబంధ యంత్రాలను రూపొందించింది. సెల్కో ఫౌండేషన్ సహకారంతో రైతులకు అందుబాటులోకి తెచ్చింది ఈ యంత్రాన్ని. ఇప్పటికే నూట యాభై సౌర విద్యుత్తో నడిచే చిన్న రైసు మిల్లులను దక్షిణాది రాష్ట్రాల్లో నెలకొల్పి సత్ఫలితాలు సాధిస్తుంది. సౌరశక్తితో పనిచేసే ఆవిష్కరణలతో వ్యవసాయోత్పత్తుల వ్యాపార చిత్రంలో గుణాత్మక మార్పులకు దోహదం చేస్తుంది ఈ సంస్థ. సోలార్ మినీ రైస్ మిల్లుల ద్వారా రైతులకు నికర బియ్యం దిగుబడి ముప్పై శాతం పెరిగింది, ఆదాయం రెట్టింపైందని సెమా ఆల్టో చెబుతుంది. ప్రకృతిని కలుషితం చేయని సౌర విద్యుత్ ద్వారా ఈ సంస్థ గ్రామీణ జీవనోపాధిని విజయవంతంగా పునర్నిర్మిస్తోంది. అయితే సెమా అంటే solar powered efficient machinery for agriculture. వరి ధాన్యం, చిరుధాన్యాలను మరపట్టడం, బియ్యాన్ని మార్కెట్కు అందించడానికి అవసరమైన అనేక పనులు చేయడం ఒక యంత్రంతోనే అవ్వదు. ధాన్యాలను శుభ్రపరచడం, మరపట్టడం, పాలిష్ చేయడం, గ్రేడింగ్ వరకు మొత్తం నాలుగు వేరువేరు యంత్రాలు అందుకు కావాలి. వీటన్నిటినీ సెమా ఆల్టో సంస్థ రూపొందించింది. సౌరశక్తితో పనిచేసే multistage mini mill end to end బియ్యం ప్రాసెసింగ్ను నిర్వహిస్తుంది. అంటే మూడు పాయింట్ ఏడు నుంచి ఐదు కిలోల వాట్ల విద్యుత్తో ఇది నడుస్తుంది. ఇక రెండు వేల పదిహేడులో బెంగళూరులో అసద్ జాఫర్ ఈ కంపెనీని ప్రారంభించారు. తక్కువ ఖర్చుతో గ్రామీణులు తమ వ్యవసాయోత్పత్తులను రూపం మార్చి అధిక ధరకు విక్రయించుకునే మార్గాన్ని సుగమం చేయడమే ఆయన లక్ష్యంగా పెట్టుకున్నారు. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల్లో ఇప్పటికే సెమా రైస్ మిల్లులు నూట యాభై యూనిట్ల వరకు ఏర్పాటయ్యాయి. అయితే పాతకాలపు డీజిల్తో నడిచే పెద్ద రైస్ మిల్లులలో ఐదు వందల కిలోల ధాన్యాన్ని మరపట్టిస్తే రెండు వందల డెబ్బై ఐదు నుంచి మూడు వందల కిలోల బియ్యం వస్తే ఇప్పుడు అది మూడు వందల ఇరవై నుంచి మూడు వందల యాభై కిలోలకు పెరిగింది. ఈ సోలార్ మినీ రైస్ మిల్లు ఏర్పాటు చేసుకోవడం ద్వారా నికర బియ్యం దిగుబడి ముప్పై శాతం పెరిగింది. రవాణా ఖర్చులు తగ్గుతాయి, ఆదాయం రెట్టింపైంది. పదెకరాల్లో వరి పండించినా అప్పట్లో నా కుటుంబాన్ని పోషించడానికి కూడా ఆదాయం సరిపోయేది కాదని చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఈ మిల్లుతో బియ్యం నాణ్యత, రికవరీ రేటు, ఆదాయం కూడా పెరిగింది.
అని తమిళనాడుకు చెందిన సేంద్రియ వరి రైతు గోపి ఆయన స్టోరీని చెప్పుకొచ్చారు. ఇక సోలార్ మినీ రైస్ మిల్లులో వంద కిలోల ధాన్యాన్ని మరపట్టిస్తే అరవై ఐదు కిలోల బియ్యం రైతులకు చేతికి వస్తుంది. మిల్లు సామర్థ్యం మెరుగ్గా ఉండడం వల్ల రైతులకు ఎక్కువ బియ్యం వస్తున్నాయి, వృధా తగ్గింది. ధాన్యాన్ని కిలో నలభై ఐదు నుంచి యాభై కిలోలు అమ్మే రైతు గోపి ఇప్పుడు సోలార్ రైస్ మిల్లులలో మరపట్టి బియ్యాన్ని ఎనభై నుంచి వంద రూపాయలకు కిలో అమ్ముతున్నారు. తద్వారా ఆదాయం రెట్టింపైందని గోపి తెలిపారు. వరి ధాన్యంతో పాటు చిరుధాన్యాలు, మొక్కజొన్నలు, గోధుమలను కూడా సౌర రైస్ మిల్లులో మరపట్టే అవకాశం ఉండడం విశేషం. ఇక సోలార్ రైస్ మిల్లులను రైతుల దగ్గరికి తీసుకెళ్లే కృషిలో సిఈఈడబ్ల్యూ విత్ గ్రో సంస్థలతో కలిసి సెమా ఆల్టో పనిచేస్తుంది. ఆస్తిపాస్తులు లేని పేద రైతులకు రుణ సదుపాయం కల్పించడం ద్వారా అందుబాటు బడ్జెట్లో ఈ మిల్లులను అందిస్తున్నారు. ప్రధానమంత్రి formalisation of micro food processing enterprises scheme వంటి ప్రభుత్వ పథకాలతో ఇటువంటి యంత్రాలను అనుసంధానం చేయగలిగితే రుణ సంబంధిత సబ్సిడీలను గ్రామ చిరు వ్యాపారాలకు అందించడం సాధ్యమవుతుందని అందరూ ఆశిస్తున్నారు.